గతంలో వర్తక సంఘం అధికారేట్కు బెల్లం తెచ్చి అధికారేట్కు విపేస్తుందని గతంలో గత సంవత్సరం ప్రోగ్రామ్ చేయడం జరిగింది మళ్ళీ ఈరోజు వస్తే వర్తక సంఘమే మళ్ళీ తెచ్చింది వాళ్ళు చెప్తున్నది అంటే ఏంటంటే తెల్లబెల్లం అనేది ఎక్కడ దొరుకుతలేదు కనుక ఉత్తర సంఘం నుంచి సేల నుంచి తెస్తున్నామని చెప్తున్నారు మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడి నుండి తెస్తున్నారో ఎంత చేస్తున్నారో అదే ధరకు వనపర్తి ప్రజలకు కొత్త సంఘం నుంచి ఇచ్చి ప్రజలకు మీ మీరు మంచి మంచి పేరు తెచ్చుకోవాలని సూచిస్తున్నాం ఈరోజు యాభై రూపాయలకు ఒక వచ్చింది యాభై ఐదు అని చెప్తున్నారు సరే కానీ ఉగాదికి ఈ వనపర్తిలో యాభై రూపాయలకే బెల్లం అమ్మాలని కోరుతున్నాము అలాగైతే ఉత్తర సంఘం నుంచి అమ్మాలి లేదంటే ఎవరు వాళ్ళు తెచ్చుకొని షాపులకు తెచ్చుకొని వాళ్ళే అమ్ముకుంటారని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అధికారులు కానీ ఎమ్మెల్యే కానీ కలెక్టర్ కానీ దీన్ని తీసుకొని ఉత్తర సంఘము తక్కువ ధరకు అమ్మితే మాత్రమే పర్మిట్ చేయాలి లేదంటే ఇక ఏ షాప్కైనా ఎవరికైనా వాళ్ళకి ఇవ్వాలి వాళ్ళు తెచ్చుకొని వాళ్ళే అమ్ముకుంటారు అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని కోరుతూ ధన్యవాదాలు కానీ ఇట్లా దింపుకొని ఎమ్మెల్యే తోడు పోతు ఫోటో దిగి వచ్చి మీరు స్టాక్ పెట్టుకుంటారు నాకు అట్లా అట్లా కాదు మీరు ఎంత కమ్ముతున్నారు ఇప్పుడు ఇప్పుడు పోయినసారి వర్తక సంఘంలో కొంతమంది ఏమన్నారు వర్తాక సంఘం నుంచి ఎట్లా అమ్ముతారు మాకు మేము అని షాప్ కదా ఇప్పుడు ఎట్లా ఇప్పుడు షాప్ లో మాకు రిక్వెస్ట్ ఆ షాప్ లో ఏమంటున్నారు మేము మమ్మల్ని అమ్మనిస్తున్నారు వాళ్ళే అమ్ముతున్నారు తప్పు మాట అది బ్లాక్ మార్కెట్ లా నల్ల బెల్లం తెచ్చి అమ్ముతున్నారు నల్ల బెల్లము అనేది పోయినసారి సిఐ గారు అందరం కలిసి మాట్లాడి తొంభై కిలోలు సంఘంకి వెళ్ళి ఏం పెడుతున్నాం తెల్ల అధిక ధరలకు మరియు సరాయి ధరలకు విక్రయిస్తే చర్యలు తీసుకోవాలి అది అది మీరు రిలయన్స్ అంటే దొరుకుతుంది అంత వాళ్ళకి చర్యలు అమ్మారు వాళ్ళు తెచ్చుకోలేరా అన్ని మొత్తం మీరే సప్లై చేయాలి నేను ఏమంటున్నా అంటే ఉన్నప్పటి మనకి ఇక్కడి నుంచి కూడా బెల్లం సప్లై లేదు టోటల్ సిండికేట్లు అయిన సిండికేట్లు ఉండే వాళ్ళు అధిక ధరలకు అమ్మిర్రు అమ్మితే షాప్ లో ఏం చేస్తారు ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన దాని మీద ఐదు రూపాయలు అమ్ముతారు ఇప్పుడు ప్రస్తుతం ఏముంది మనం సంఘంకెళ్ళి చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాం ఇంకా మనం తక్కువ ఇప్పుడు సంఘంకెళ్ళి ఒక బెల్లం ఎందుకు అమ్ముతున్నారు వేరే వస్తువు ఏదన్నా ఇప్పుడు బ్లాక్ మార్కెట్ ఏదైతుంది దాన్ని మనం ఇంకా అరికట్టాలని మనం తక్కువ రేట్లకు ఇస్తున్నాం అట్లా ప్రజలకు సంఘం పెట్టింది కదా దీనికంటే ముందు తెచ్చుకున్నారు సిండికేట్ అయ్యి దాన్ని తెచ్చుకొని ఎక్కడో దాబెట్టి అమ్మిండ్రు మనం వేస్తాం ఓపెన్ మనం వర్తక సంఘం బిల్డింగ్ లో పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది తెల్ల బిల్లం ఏం మనం ఎంతసేపు కిరణ వర్తకులకి ఇచ్చేది పోయిన నేను మాట్లాడేది విను మీరు సంఘం ఉంది కదా సంఘం కళ్ళి ప్రజలకు సేవ చేయనిక రెండు రూపాయలు తక్కువండి నలభై రూపాయలు నలభై రెండు రూపాయలు అలా పడుతుంది నలభై రూపాయలకి అమ్మని నలభై రెండు ఇస్తే అదే కంపెనీకి కూడా మేము రెడీ దొరుకుతుంది హైదరాబాద్ దొరుకుతుంది

చాలా ఇబ్బందులు ప్రజలను తర్వాత ఉన్న అదే అదే దానికే వస్తున్నాం మేము ఇంతకుముందు ఏం చేసానంటే ఎవరిని అమ్మని మొత్తం మునపల్లిగా అమ్మాలని ఇప్పుడు అదే నడుస్తుంది ఇప్పుడు ఏం లేదు మొత్తం అదే నడుస్తుంది ప్రభుత్వం మారినా ఎవరు మారినా ఎమ్మెల్యే తోతున్నారు లెటర్ ఇచ్చి మీరు అమ్ముకుంటా అంటే అట్లా కాదబ్బా మీరు అట్లా పేపర్లో అదేంది ఫోటో లో ఎమ్మెల్యే ఫోటో చెప్తారా మీరు చేయకూడదు ఎమ్మెల్యే పద్నాలుగు లేకపోకుండా మళ్ళీ నిన్న ఫోటో వేసి నువ్వు ఈరోజు ఎవరికి ఇచ్చుకోండి మీరు ఇట్లా చేస్తే ఇట్లా పద్ధతి కాదు కదా అంటున్నా